నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 352. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. కలహించటం పెద్దల పొరపాటు, అనుకరించటం పిల్లల అలవాటు. అరయ కలహించుటనునది మరువరాని పెద్దల పొరపాటగు సుమ్మి పృథ్వీపైన, దానిని అనుకరించుటనంగ తప్పకుండా పిల్లల కలవాటగునయ్య మెల్లగాను, పిల్లల కలవాటగునయ్య మెల్లగాను. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.